పిల్లల ఆరోగ్యం ఎప్పుడూ బాగుండాలంటే వాస్తు ప్రకారం ఇంట్లో ఈ మార్పులు చేయండి. పిల్లల పెంపకం అనేది పెద్దవాళ్లకు ఒక సవాల్ లాంటిది. తల్లిదండ్రులు పిల్లల ఆరోగ్యం విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటారు. వారికి ఏ చిన్న సమస్య వచ్చినా తల్లడిల్లిపోతారు. చిన్నారులను కంటికి రెప్పలా కాపాడుకుంటారు. అయితే కొంతమంది పిల్లలు ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఏడుస్తుంటారు. దీంతో ఇంట్లో పెద్దవాళ్లు కూడా ఆందోళన చెందుతుంటారు. అయితే వాస్తు దోషాల కారణంగా పిల్లల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడవచ్చని పండితులు చెబుతున్నారు. మనిషి జీవితంలో చాలా సమస్యలకు పరిష్కారం చూపే వాస్తుశాస్త్రం పిల్లల ఆరోగ్యం గురించి కూడా విలువైన సూచనలు అందిస్తోంది. చిన్నారుల మానసిక, శారీరక శ్రేయస్సును పెంపొందించడానికి వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని మార్పులు చేయాలి. అవేంటంటే రంగులు. పిల్లల గదికి వేసే రంగులు లైట్ కలర్లో ఉండాలి. అప్పుడే గది వాతావరణం ప్రశాంతంగా అనిపిస్తుంది. గులాబీ, ఆకుపచ్చ లేదా నీలం వంటి సున్నితమైన పెయింట్లు మంచివి. ముదురు రంగులను అస్సలు వాడకూడదు. ఎందుకంటే అవి పిల్లలను ఆందోళనకు గురిచేస్తాయి. చిన్నారుల ఊహాశక్తి, ఆశావాదాన్ని ప్రోత్సహించేందుకు మంచి వాలాట్స్ను గదిలో ఏర్పాటు. సహజ కాంతి. పిల్లల గదిలోకి తగినంత సహజ కాంతి, వెంటిలేషన్ వచ్చేలా ఏర్పాట్లు చేయాలని వాస్తుశాస్త్రం పేర్కొంది. ఎందుకంటే గదిలోకి వెలుతురు ప్రసరిస్తే చిన్నారుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. విటమిన్ డి లభిస్తుంది. సరైన వెంటిలేషన్ కారణంగా గాలి ప్రవాహం స్థిరంగా ఉంటుంది. ఇది పిల్లల సాధారణ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. బెడ్ ప్లేస్మెంట్. పిల్లలు బాగా నిద్రపోతేనే ఆరోగ్యంగా, చలాకీగా ఉంటారు. అందుకు వారి గదిలో మంచం ఏర్పాటు చేసేటప్పుడు కొన్ని వాస్తు టిప్స్ అనుసరించాలి. పిల్లలు పడుకునేటప్పుడు వారి తల తూర్పు లేదా దక్షిణం వైపు ఉండేలా బెడ్ సెట్ చేయాలి. దీంతో వారు హాయిగా నిద్రపోతారు. ఫలితంగా వారి శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయితే పిల్లలు పడుకునేటప్పుడు వారి తల ఉత్తరం వైపు లేకుండా చూసుకోవాలి. ఈ దిశ వారి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుందని వాస్తు పేర్కొంది. పడక గదిలో అద్దం వద్దు. పిల్లలు పడుకునే పడక గదిలో అద్దం లేకుండా చూసుకోవాలి. బెడ్కు ఎదురుగా అసలు ఉంచకూడదు. పిల్లలు పడుకునే సమయంలో బెడ్ ప్రతిరూపం అద్దంలో కనిపిస్తే వారి నిద్రకు భంగం కలుగుతుంది. చెడు కలలు రావచ్చు. ఫలితంగా వారి ఆరోగ్యం దెబ్బతినవచ్చు. స్టడీ ప్లేస్. పిల్లలు బడికి వెళ్లే వయసు వారైతే వారు ఉండే గదిలో స్టడీ స్పేస్ను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఆ ప్రాంతానికి వెలుతురు బాగా వస్తుండాలి.
గదిలో తూర్పు, ఉత్తరం దిశలు స్టడీ స్పేస్ కు చాలా అనువైనవి. ఈ దిక్కులు నాలెడ్జ్, లెర్నింగ్ కు అనుకూలంగా ఉంటాయి. క్లీన్గా ఇంటి పరిసరాలు, ఇంట్లో దుమ్ము, ధూళి ఉంటే ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. ఇది పిల్లల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అందుకే పేరెంట్స్ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలు క్లీన్గా ఉండటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రసరిస్తుంది. ఇది చిన్నారుల శ్రేయస్సును పెంపొందిస్తుంది. పిల్లల దుస్తులు, బెడ్షీట్లు ఒక క్రమ పద్ధతిలో ఉంచాలి. వాటిని తరచుగా శుభ్రం చేసి సరైన ప్రదేశంలో ఉంచాలి. అందుకు నైరుతి దిశ అనువైనది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.